హాయ్ హలో అండి, welcome back to our channel arunanivas telugu vlogs అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఏనండి, టిఫిన్ అయితే చేసేసాను. ఓ మా నాన్న అయితే వస్తున్నాడు అనేసి కాయగూరలు అనేది తీసుకొని రమ్మని చెప్పాను ఒకేసారి. ఎందుకంటే మరీ మరీ బయటికి వెళ్ళలేము కదా, అందుకనే మా నాన్నని తీసుకురమ్మని చెప్పాను ఒకేసారి అండి. నేను బయటికి వెళ్ళలేక, చాలా ఎండలు ఉన్నాయి కదా, అందుకని నేను బయటికి అయితే వెళ్ళలేదు. సో ఇంక ఈ కాయగూరలు అన్నీ అయిపోయాయి అనేసి వెజిటేబుల్స్ చూడండి ఇవి ఒక్కటే ఉన్నాయి. అండ్ చిల్లీ చిల్లీస్ కూడా అండ్ పండు మాగి ఎండిపోయాయి అనమాట. టమోటా ఒకటే ఉంది. ఇంక ఇవన్నీ క్లీన్ చేద్దామనేసి షూట్ అయితే చేస్తున్నానండి. ఈ ఎండాకాలంలో అంటే ఒకరోజు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేకి అంతా వాడు పట్టిపోతాయి అన్నమాట. అలా కాకుండా నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టను వెజిటేబుల్స్, ఎందుకంటే టేస్ట్ అయితే మారిపోతాయండి, అంత టేస్ట్ ఉండవు. ఓన్లీ నేను ఆకుకూరలు ఒకటే పెడతాను, టమోటా అండ్ మిర్చి అవన్నీ నేను బయటే పెట్టేసుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను. ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం నేను చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు. ఒక లైక్ మీరు ఇవ్వడం వల్ల నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుందండి వీడియోస్ తీయాలని, ఓకేనా. మా నాన్న అయితే ఇంక తీసుకొని వచ్చాడబ్బా. ఎండకి అసలు ఇంకా ఈ టైం ఎంత అవుతుందో తెలుసా, మార్నింగ్ నైన్ అవుతుందండి అంతే. ఈ పాటికి ఎండలు అయితే ఫుల్ అంటే ఫుల్ వచ్చేస్తున్నాయి. అసలు ఇంట్లో ఉండాలనిపించడం లేదు, చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. మా రూబీ అమ్మ చూడండి, నేను అన్ని వెజిటబుల్స్ అన్నీ క్లీన్ చేస్తున్నానని ఇక్కడైతే చూస్తుందన్నమాట. ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. దానికంటూ ఇవ్వాల్సిందే, ఏం తెచ్చినా కూడా దానికి ఒక ఇవ్వాలి, అది కూడా క్లీన్ చేయాలనేసి వస్తుందన్నమాట దగ్గరకు. దానికి ఏదన్నా కానీ ఇట్లా ఆకుకూరలు కానీ ఏదో ఒకటి నోట్లోకి ఇట్లా పెట్టేస్తే అది తీసుకొని వెళ్ళిపోయి అదంతా కచ్చబిచ్చ చేసేస్తుంది అనమాట, కొరికి కొరికి పెట్టేస్తుంది. సో ఇంకా నేనైతే ఆ మిర్చీస్ని వేస్ట్ చేయనండి, అవి ఎండకు పెట్టేసి పప్పులేకి వేస్తాం కదా ఎండుమిర్చి, అలా అయితే నేను ఉపయోగిస్తాను. నేను ఏదైతే వేస్ట్ చేయను, ఎందుకంటే అవి ఆల్రెడీ ఎండిపోయినాయి. మనం ఎండిపోయిన ఎండుమిర్చి కొంటాం కదా, అందులోకి ఇవి కలిపేస్తే ఇవనేది బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి కూడా కారం ఉంటాయి కదా, ఏం వేస్ట్ అంటే కుళ్ళిపోయి ఉండవు, బాగానే ఎండిపోయి ఉంటాయి. నేను దాంట్లో మంచి మంచిగానే తీసుకొని లేతగా ఉండేటివన్నీ పడేస్తానండి.
సో ఇక్కడైతే నేను అంతా అవన్నీ తీసేసి అది ఆల్రెడీ వీక్లీ వీక్లీ నేను క్లీన్ చేస్తాను వెజిటేబుల్ బుట్టని. అయినా కూడా మరోసారి అనేది నేను అన్ని పేపర్లు అనేది తీస్తున్నాను. టమోటాలు అయితే అందులో ఎంత మంచివి చూసి చూసి తీసుకున్నా కూడా ఏదో ఒక టమోటా అనేది పోతుందండి. అది ఎండలకు మరి అంటే లోపలే పురుగు ఫామ్ అవుతుందో కూడా తెలియడం లేదు. అందుకని ఇంకా వాటి కింద వేసిన పేపర్ కూడా చాలా గలీజ్ అనేది అయిపోతుంది. నేను ఇలా పేపర్స్ ఎందుకు వేస్తున్నానంటే అవి ఏమన్నా కుళ్ళిపోయిన కుళ్ళిపోయి దాని రసం అనేది కింద పడకుండా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకని నేను అలా అయితే పెట్టేశాను. సో ఇంకా అల్లం ఒకటే, అల్లము అండ్ ఉర్లగడ్డ అవి ఉన్నాయండి. టమోటా ఒకటే మూడు ఉన్నాయి. సో ఇంకా అవి కూడా అలానే సర్ది పెట్టేసి ఇంక ఇవన్నీ ఒక్కొక్కటిగా తీస్తూ ఉన్నానన్నమాట. అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకొని రమ్మని చెప్పానండి. మా నాన్న పాత మార్కెట్కి వెళ్ళి అన్ని కేజీ కేజీ తీసుకొని వచ్చాడనమాట. ఇంక నేను అవన్నీ ఏం చేయగలను చెప్పండి, ఉండేదే ఇద్దరం. అయినా కూడా అవి ఈ సమ్మర్లో ఎక్కువ రోజులు అనేది ఉండవు, అంటే పోతాయన్నమాట. ఇంకేం చేస్తాము, ఇంకా కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశాను. చోడకాయ అనేది తీసుకొచ్చాడండి, ముట్టికాయలు అంటారు కదా చోడకాయ, అవి అయితే తీసుకొచ్చాడు. అవి అన్నీ సర్దుతున్నాను. మిర్చిను ప్లస్ అవి రెండు కలిసిపోయాయి. అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీస్తున్నాను. వీడు చూడండి మళ్ళీ వచ్చాడు రూబీ అమ్మ వచ్చి అది అరుస్తూ ఉందన్నమాట, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని. ఇంకా డిస్టర్బ్ అవుతుందని నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. ఇప్పుడు కూడా నా పక్కలోనే ఉన్నాడు ఈ రూబీ అమ్మ. ఏం చేసినా కూడా వీడు నా దగ్గరే ఉంటాడనమాట. ఏం చేస్తుందో, ఎక్కడ ఏం పని చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. సో ఇంకా నేను మిర్చి అన్నీ సపరేట్ సపరేట్ అనేది తీసి బుట్టలేక అనేది వేస్తున్నానండి. అందులో పోయి ఉంటాయి కదా కొన్ని, అవి కూడా చూసి చూసి అనేది చేస్తున్నాను. లేదా ఇంకా వాటిలో పెట్టేసానంటే వాటితో పాటు మిగతా కూడా చెడిపోతాయి అనేసి నేను చూస్తూ చూస్తూ ఒక్కొక్కటిగా వేస్తూ ఉన్నాను అనమాట. మీకు అనిపించవచ్చు అంటే అది తిరుగుతూ ఉంది కదా వెజిటబుల్స్లోకి అన్ని గలీజ్ అవుతాయి కదా అంటే ఒక విధంగా చూస్తారు కదా ఇంట్లో జంతువుల్ని. నేనైతే అవన్నీ ఏం పట్టించుకోనండి. దాన్ని నోట్లోది కూడా తీసేసి నేను కడిగి మళ్ళీ యూస్ చేస్తానన్నమాట. మా ఇంట్లో అంత అనమాట ఒక మెంబరు మా రూబీ అమ్మ. మా రూబీ అమ్మని ముట్టుకోవడానికి కూడా చాలామంది అసహించుకుంటారు, ఏంది ఇలా ఉంది జుట్టు అట్లా ఇట్లా అని. మాకైతే అలా ఏం అనిపించదండి, మాకు మా బిడ్డతో సమానం మా రూబీ అమ్మ. మాకు మాకు అసలు ఏమంటారు, మాకు తక్కువైనా పర్లేదు, మా రూబీ అమ్మకు మటుకు ఫుడ్ అనేది మంత్లీకి సరిపడా మేము తీసుకుంటాం అన్నమాట. ఎందుకంటే అంత ఇష్టము. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మాకు ఒక బిడ్డ, మాకు ఆడబిడ్డలాగా అనమాట మా రూబీ అమ్మ. మా ఇంట్లో మా రూబీ అమ్మ ఒక మెంబరు. మా రూబీ అమ్మ లేకపోతే మేము లేము. అంత ప్రేమగా ఉందండి మా రూబీ అమ్మకైతే. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చి ఇంకెమ్మ గురించి చెప్తున్నానని ఇంకా పక్కలో వచ్చి చేతులు నాకుతూ ఉంది. సో అలా అండి, థర్టీ డేస్ పిల్లండి మా చేతికి వచ్చింది. ఇంకప్పటి నుంచి మేము వీ దీనికోసం మేము టైం స్పెండ్ చేస్తాము స్పెషల్గా. ఎందుకంటే మాకు ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ అమ్మనైతే బయటికి కంపల్సరీగా తీసుకొని వెళ్ళాల్సిందే, లేదంటే గారం చేస్తుంది. నైట్ డ్యూటీకి వెళ్ళేసి వచ్చినా కూడా మా ఆయన టెన్ అయినా కూడా తీసుకొని వెళ్ళి బైక్లో అనేది తిప్పుకొని రావాలి, లేదా ఇంకా దిగులు పెట్టేసుకొని ఏమి తినదనమాట. అంత అలా చూసుకుంటున్నాం మా రూబీ అమ్మని. ఎందుకంటే మాకు మా రూబీ అమ్మనే ఇంకా తోడు. మేము ఒంటరిగా ఉన్నప్పుడు మా రూబీ అమ్మనే తోడుగా ఉందండి. సో అందుకే నేను ఎమోషనల్గా చెప్తున్నాను. చాలామంది అంటారు ఎప్పుడు కుక్కల్ని పట్టుకొని నక్కల్ని పట్టుకొని ఉంటుంది, అట్లా ఇట్లా అని అనుకుంటూ ఉంటారనమాట. సో నాకు అవన్నీ ఏం పట్టవు, మనుషుల కన్నా జంతువులే ముఖ్యం కదా. సో అందుకని ఎవరేమన్నా కూడా మా రూబీ అమ్మని మటుకు వదిలే ప్రసక్తే లేదనమాట. మా రూబీ అమ్మ మాతో పాటు ఎన్ని కాలం ఉంటుందో అన్ని రోజులు అయితే ఉంచుకుంటాము. ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకొని వెళ్తాము. వాళ్ళకి ఇష్టం లేకపోయిన చోటుకైతే మేమైతే వెళ్ళము. అలా అలా అయితే ఉన్నామండి. ఎందుకంటే మా రూబీ అమ్మ అంటే మాకు చాలా ఇష్టము. అందుకే అది ఏం చేసినా మేము ఏమి అనము దాన్ని. అలా ఇంకా ఈ మాటలు మీకు అర్థమవుతా అర్థం అయింటుంది అనుకుంటున్నాను. నేను మా రూబీ అమ్మకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాను, ఓకేనా. టమోటాస్ తెచ్చాడండి, టూ కిలోస్ టూ కిలోస్ అయితే తీసుకొని వచ్చాడు. సో పెద్ద పెద్ద సైజ్ అయితే ఉన్నాయి, అవే చూపిస్తూ ఉన్నాను అనమాట మీకు. అవి జాంపళ్ళు లాగా పెద్దగా ఉన్నాయి, అసలు యాపిల్ సైజ్ లాగా ఉన్నాయి. ఈ ఈ సమ్మర్లో ఇంత సైజు రావడం అంటే గ్రేట్ కదా, అందుకని నేను చూపిస్తున్నాను. ఆనియన్స్ అంటూ తెల్ల ఆనియన్స్ అన్నమాట. ఇంకా అవి కూడా టూ కిలోస్ తీసుకొని వచ్చాడు. సో ఆలు ఉన్నాయి, అయినా కూడా ఆలు తీసుకొని వచ్చాడు అనమాట మా నాన్న.
ఇంకా ఇవన్నీ సర్దేసేపటికి ఇంకా ఆకుకూరలు అన్నీ పెట్టేసేసరికి చాలా టైం అయితే పట్టిందండి. మీరు కూడా ఇలానే చేస్తారా, ఇలా పెట్టుకుంటారా, ఇలా పెట్టుకుంటారా అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇలా చేసుకుంటారు కదా. సో నా చెల్లి కోసం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఓకేనా? ఇంకా మిగతా టమోటాలు ముందు ఉన్నాయి కదా, అవి కూడా పైన అయితే వేస్తున్నాను. ఇంకా అవి ఎందుకంటే అప్పటికప్పుడు వాడేస్తాను కాబట్టి. సో ఆలు కూడా ఇంకా అవి ఒక రోజు రెండు రోజులు అలా ఫ్రై చేస్తే అయిపోతాయి అన్నమాట. ఇంక ఈ చిక్కుడుకాయలు వచ్చేసి మా ఇంట్లో నేను తప్ప ఇంకెవరు తినరు. అయినా కూడా మా నాన్న వాళ్ళు మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇంకా చేయాలా. అంతవరకు ఇంకా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేస్తానండి. అవి కూడా లేతగా ఉన్నాయి, బాగున్నాయి అసలు చోడకాయ అనేసి. ఇంకా మధ్య మధ్యలో మా నాన్న మాట్లాడిస్తూ ఉన్నాడు అనమాట. మా ఊర్లో విషయాలన్నీ చెప్తా ఉన్నాడు. ఇంకా అవి వినకుండా నేను కాయగూరలు అనేది సర్ది పెడుతూ ఉన్నానండి. మా ఊరిని మా ఊర్లో జరిగేటివన్నీ ప్రతి ఒక్కటి మా నాన్న అయితే మాకు ఫోర్స్ చేస్తూనే ఉంటాడు, లేదా ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే మా నాన్న ఒక్కడే ఉంటాడు కదా, ఏం జరుగుతుంది ఏం కథ అనేది మేము మాకు కూడా చెప్తూ ఉంటాడు అనమాట ఫ్యూచర్ కోసం. ఇంకా మా నాన్న ఒక్కటే ఉంటారు కాబట్టి ఇంకా మేమేం చేయలేము. మా నాన్న ఇక్కడ రమ్మంటే రాడనమాట అసలు. సో మా నాన్నకి ఇక్కడ ఇష్టం ఉంటే అక్కడైతే ఉండాలని మేమైతే అనుకుంటున్నాము. మా నాన్నకి ఎక్కడ హ్యాపీ అనిపిస్తే అక్కడ ఉన్నా మాకేమి ఇబ్బంది ఏమి ఉండదు. సో అందుకని మా నాన్న వచ్చినప్పుడు హ్యాపీగా చూసుకుంటాము. ఇంకా అన్నీ క్లీన్ ఒక్కొక్కటిగా అందులో అంటే ఆకంతా కలిసింది కదా, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను కవర్లో కానీ కట్టి పెట్టేస్తున్నానండి. ఇలా నేను కవర్లో కట్టే పెడతానండి, ఎందుకంటే బాక్సులో పెడితే ఇంకా ఫ్రిడ్జ్ అనేది ఫుల్ అయిపోతుంది. అందులో ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అంత ప్లేస్ లేదనమాట. ఈ కవర్లు ఇట్లా పెడితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను అంటే పెట్టేసుకోవచ్చు. వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను, చూస్తూ ఉండండి.
ఇలా కవర్లో ఎందుకు పెడుతున్నానంటే నాకు ఒక వన్ డే టూ డేస్ కూడా రాదండి ఆకుకూర, అందుకని నేను అలానే పెట్టేస్తున్నా మెంతికూర. మీరు గలీజ్గా పెడుతున్నారని అయితే అనుకోకండి, అది నేను రోజు డైలీ వాడేదే అనమాట. అందుకని నేను అలానే పెడుతున్నాను. ఇంకా నేను యూస్ చేసినప్పుడు అది వేరు చేసుకొని క్లీన్ చేసుకొని అయితే వాడుకుంటాను. ఇదైతే ఇంకా కొద్దిగా బలిసిందనేసి అలానే ఇంచేస్తున్నాను అనమాట. నేతగా ఉంది, కొద్దిగా బలిసింది అనేది చూసుకొని దాంట్లో ఏమన్నా వేరే మొక్కలు ఉన్నాయేమో చూసుకొని అయితే క్లీన్ చేస్తున్నాను కొత్తిమీర. చూసారు కదా, మా నాన్న ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడనమాట మా ఊళ్ళో విషయాల గురించి. ఎంతైనా మన ఊరు మన ఊర్లో విషయాలు తెలుసుకోవాలని మనకు కూడా ఉంటుంది కదా. సో అందుకని మా నాన్న ఏదో ఒకటి చెప్తూ ఉంటాడనమాట. ఇప్పుడు ఎలక్షన్ టైం కదా, వాళ్ళు వీళ్ళ గురించి అంటూనే ఉంటాడనమాట. ఎంతైనా తెలుసుకోవాలని మనకు కూడా ఆతృత ఉంటుంది కదా, మన ఊళ్ళో ఏం జరుగుతుంది ఏం కథ అనేది. మనం ఏం వెళ్ళి ఉద్ధరించేది ఏమి ఉండదు, బట్ ఎలా ఏంటి అనేది తెలుసుకుంటే బెటర్ కదా. అందుకని నే మా నాన్న అయితే ప్రతి ఒక్కటి మాకైతే చెప్తూ ఉంటాడు. ఇంకా మొత్తం ఆకుకూరలన్నీ వలిచేసాను, అదైతే స్కిప్ చేసేసాను అండి, చాలా లెంత్ అయిపోతుంది అనేసి వీడియో. చూడండి ఎంత చెత్త తేలిందో ఆకుకూరల్లో అనేసి. అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు అన్నీ చేసి అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, అన్నీ కవర్లేకి అనేది పెట్టేస్తున్నాను. ఇంకన్నీ ఆకు వెజిటేబుల్స్ అన్నీ ఇలా అయితే సర్ది పెట్టేశాను. ఇవన్నీ ఆకుకూరలు పొట్లాలు కట్టేసి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశాను అన్నీ. ఇంకే బ్లాక్ కవర్ లేక అనేది అన్ అదంతా పట్టే అంత పెద్ద కవర్ అయితే లేదు, అందుకని బ్లాక్ కవర్ లెక్క అనేది పెట్టేస్తున్నాను. ఎందుకంటే పచ్చగా ఉంటుంది అండ్ ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెడితే వాడిపోతుంది, అందుకని నేను కవర్లో అనేది స్టోర్ చేసి పెడతాను ప్రతి ఒక్కటి అనమాట. ఇంక మునక్కాయలు మళ్ళీ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, అందుకని.
అంత అయితే నేను కాయగూరలు అనేది సర్దేసి పెట్టేశాను. కొన్ని కవర్లో పెట్టేశాను కదా, అవి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశాను. అదైతే షూట్ చేయలేదండి. చూడండి ఎలా చెమటలు పోతున్నాయో అసలు ఎండాకాలంకి. అసలు వంట చేయాలన్నా కూడా ఉండాలనిపించలేదు ఇంట్లో అనేది, అంత సెగ అంత వేడి అనమాట. ఇంట్లో ఫ్యాన్లు కూలర్లు వేసుకున్నా కూడా ఏం పట్టడం లేదు. ఏసీ అయితే నాకు పడదండి, అందుకు నేను ఏసీ అనేది మా ఇంట్లో ఎవరికి పడదు, అందుకే మేమైతే తెచ్చుకోలేదు. తెచ్చుకున్నా కూడా వేస్ట్ అవుతుందని ఇంకా మేమైతే తీసుకోలేదు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పక్క నేను రైస్ పెట్టేశాను, ఒక పక్క ఎగ్ బాయిల్ చేస్తున్నాను, ఒక పక్క అయితే నేను పప్పు కూడా చేసేసానండి. పప్పు చేశాను అండ్ ఎగ్ ఫ్రై కూడా చేశాను. ఎగ్ ఫ్రై కూడా చేసేసాను. నేనైతే ఫ్రై అంటాను, మీరు ఏమంటారు కామెంట్ అయితే చేయండి. సో ఇంతేనండి ఈ రోజు వ్లాగ్ వచ్చేసి. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి, ఓకేనా? మీరు కూడా ఇలా వేసవిలో వంట చేయడానికి ఇబ్బంది పడుతున్నారా? ఇంట్లో సర్దుకోవడానికి ఇబ్బంది పడుతున్నారా? ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye friends.